Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ నేను పూల్ మకానా ఉంటుంది కదండి, అంటే తామర పువ్వు గింజలు ఫ్రై చేస్తే వచ్చేదే పూల్ మకానా. దాంతో కర్రీ చేస్తే బిర్యానీలోకైనా చపాతీలోకైనా ఈవెన్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే నా వీడియోనైతే స్కిప్ చేసేయండి. ఫస్ట్ ఒక బాండీ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. దానిలోకి ఒక కప్పు పూల్ మకానా అయితే తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటాం వల్ల ఆ పూల్ మకానా అనేది ఇంకా క్రిస్పీగా తయారవుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సిమ్లో పెట్టి రోస్ట్ చేయాలన్నమాట దీన్ని. పూల్ మకానా ఫ్రై అయ్యేలోపు మనమైతే గ్రేవీ కోసం ఏం కావాలో అవైతే తయారు చేసి పెట్టుకుందాము. గ్రేవీ కోసం ఒక ఆనియను, నేను ఒక కప్పు పూల్ మకానా తీసుకున్నాను కదా, దానికి ఒక ఆనియను, ఒక టమాటో, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక టూ ఇంచెస్ అయితే అల్లం, ఒక కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకోవాలి. వీటన్నిటిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని పూల్ మకానా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టయితే అదే బాండీలో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఆనియను టమాటో పేస్ట్, దాన్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియను టమాటో పేస్ట్ వేయటానికన్నా ముందే దీనిలో హోల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, ఇంకా పువ్వు, అనాస పువ్వు, షాజీరా, లవంగ, ఇలాచి అవన్నీ ముందే వేసుకోవాలి. నేను ముందు వేసుకోవడం మర్చిపోయాను, సో అందుకనే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట. ముందు ఆయిల్లో వేసి ఫ్రై చేసినా పర్లేదు, ఇలా టమాటో గ్రేవీ ఫ్రై అవుతున్నప్పుడు వేసినా పర్లేదన్నమాట. ఇవన్నీ వేసి ఈ టమాటో గ్రేవీని అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. ఎలా అంటే చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ తేలే వరకు టమాటో అండ్ ఆనియన్ గ్రేవీని అయితే మనం కుక్ చేసుకోవాలి. గ్రేవీలోంచి ఇలా ఆయిల్ బయటకు వస్తుంది అన్నప్పుడైతే దీనిలోకి మనం పూల్ మకానాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ టమాటో గ్రేవీ పూల్ మకానాకి మొత్తం కలిపేలాగా కలపాలన్నమాట. అలా కలిపి ఒక టూ మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. ఈలోపు మనం గ్రేవీ కోసం ఒక స్పూను వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను గసగసాలు, ఒక స్పూన్ నువ్వులు, కొంచెం కొబ్బరి ముక్క, ఒక ఐదు జీడిపప్పు పలుకులు, ఒక యాలుకాయ అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని దాన్ని మనం ఈ పూల్ మకానా కర్రీలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఎంత క్వాంటిటీ అంటే మనం పూల్ మకానా కుక్ అవటానికి ఎంత క్వాంటిటీ అయితే వాటర్ పడుతుందో, నాకైతే ఒక పావు సేరు గ్లాసు పోసాను అనమాట. అప్పుడైతే పూల్ మకానాకి ఈ మసాలాలు అన్నీ పట్టేలాగా మంచిగా కుక్ అయిందనమాట.
అందువల్ల నేను ఒక పావు లీటర్ అయితే వాటర్ యాడ్ చేశాను ఈ పూల్ మఖానాలోకి అయితే. యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్క చోట ఉండలు ఉండలు కట్టేస్తుంది అనమాట. అలా కట్టకుండా, ఉండలు కట్టకుండా మనం మొత్తాన్ని అయితే కలుపుతూ ఉండాలి. దీనిలోకైతే ఆల్రెడీ మనం మూడు పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ కారం వేయక్కర్లేదు. ఒక స్పూన్ కారము, టేస్ట్కి సరిపడా కల్లుప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కుక్ అవుతూ అయితే గ్రేవీ అంతా దగ్గర పడుతుంది అనమాట. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం మసాలాలు అవి వేసాం కదా. ఈ కర్రీని అయితే ఒక్కసారి వండి పెట్టారంటే మీ పిల్లలకి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ పూల్ మఖానా కర్రీ చేసి మనం బిర్యానీలోకి చపాతీలోకి సర్వ్ చేస్తే మనకి మంచి కాంప్లిమెంట్స్ కూడా వస్తాయి. ఎందుకంటే నేను కూడా మా స్కూల్ ఫ్రెండ్స్ వస్తే ఆ రోజు సాటర్డే, సో వాళ్ళు ఎన్వి ఏం తినరు కాబట్టి వెజ్ బిర్యానీ వేసి నేను పూల్ మఖానా చేశాను. అందులోకి వాళ్ళైతే నన్ను మంచిగా అప్రిషియేట్ చేశారు, కర్రీ చాలా బాగుందని. అందువల్ల మీకు కూడా ఈ రెసిపీ షేర్ చేసి మీరు కూడా అందరి కాంప్లిమెంట్స్ పొందాలని నేను మీకు ఈ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో వీడియోకైతే కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.